Welcome to Satya News. మనం ఇప్పుడు నల్గొండ పట్టణంలోని రేణుకా ఎల్లమ్మ టెంపుల్ పానగల్కి అపోజిట్లో మరి ఎల్లమ్మ తల్లి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో దాదాపు మరి ఒక 25 నుంచి 30 అడుగుల వరకు ఉండొచ్చు మేబీ విగ్రహం. సో ఇంత భారీ గణనాథుని ఇక్కడ ఈ యూత్ ఆధ్వర్యంలో అయితే మరి ప్రతిష్ఠించారు. సో మరి ఇక్కడ పంతులు గారు మనతో ఉన్నారు. డైలీ ఇలా ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, మరి మహిళలు కూడా చాలా మంది కుంకుమ పూజలో పాల్గొంటున్నారు. సో ఇంకా ఏమైనా ప్రతిరోజు ఎలాంటి కార్యక్రమాలు ఇక్కడ చేస్తున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. పంతులు గారు నమస్తే అండి, Welcome to Satya News.
నమస్తే అండి.
So ఇక్కడ భారీ గణనాథుని అయితే చూస్తున్నాము, మరి ఈ యూత్ ఆధ్వర్యంలో ఎలాంటి కార్యక్రమాలు ఇక్కడ చేస్తున్నారు?
ఓం ఘనానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనామపమస్త్రవస్త్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణవన్నో దివేస్థితి సాధనం శ్రీమన్మహాలక్ష్మీ గణపతయే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ యొక్క పానగల్ రోడ్లో నటి రేణుకా ఎల్లమ్మ గుడి యూత్ ఆధ్వర్యంలో పిల్లలందరూ కూడా చాలా కష్టపడి స్వామివారిని 26 అడుగుల స్వామివారిని మనకు ఇక్కడ ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. మొదటి రోజులో భాగంగా మనకు మహాకలశ ప్రతిష్టాపన, స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన చేసుకున్నాము. రెండవ రోజు భాగంగా నిన్న దంపతుల పూజా కార్యక్రమాలన్నీ కూడా అంగరంగ వైభవంగా జరిగాయి. అదేవిధంగా చూసుకుంటే ఈరోజు శ్రీ శుక్రవార లక్ష్మీ కుంకుమార్చన కార్యక్రమం అనేది విజయవంతంగా నిర్వహించుకున్నాము. మన కాలనీ వాళ్ళు, పెద్దలు, మహిళలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అలాగే ఇక్కడ మండపంలో ప్రతిరోజు ఒక పూజా కార్యక్రమం లాగా ఇక్కడ ఒక ప్లాన్గా వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా ఎందుకు చేశారనంటే చాలామంది పెద్దవాళ్ళు మాత్రమే పూజలో పాల్గొంటున్నారు. పిల్లలు ఎవ్వరు కూడా మనకు పాల్గొనడం అనేది జరగదన్నమాట. పిల్లలందరినీ పక్కకు కూర్చోబెట్టేస్తారు. కానీ ఈసారి వీళ్ళు ఏం చేశారంటే, ఒకసారి సరస్వతి విద్యాలక్ష్మి లేదా మనము సరస్వతి గణపతి పూజ అనేసి కూడా అనుకోవచ్చు. ఇక్కడ ఒకరోజు సరస్వతి అమ్మవారిని ఈ విధంగా లక్ష్మీ అమ్మవారి లాగానే సరస్వతి ఫోటో పెట్టేసి ఆ రోజు అందరికీ విద్యాభ్యాసం సరిగ్గా చదువులు రావడానికి, ఇంకా స్టడీలో డెవలప్ కావడానికి, అలాగే విదేశీయానాలు ఎవరైనా అనుకున్న వాళ్ళకు ఆంజనేయ స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి పూజ, శివాజీ మహారాజుగా అన్ని ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ మనకు అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పూజా కార్యక్రమాలాగా ఏర్పాటు చేసుకొని అందరు ఆడవాళ్ళకు కూడా సామూహికంగా ముగ్గుల పోటీలు కూడా ఇక్కడ నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఒకరోజు అన్నదాన కార్యక్రమం, ఒకరోజు ముగ్గుల పోటీ అయిపోయాక ఒకరోజు స్వామివారికి మన సాంస్కృతిక కార్యక్రమాల లెక్క హారతి పాటలు, దేవుడి పాటలు, అలాగే స్వామివారికి క్లాసికల్ డ్యాన్సులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా ఏర్పాటు చేస్తేనే మన హిందుత్వం, హైందవ ధర్మం అనే సనాతనంలో మనకందరికి పెరిగేసి మన దైవ కార్యక్రమాలు ఎలా చేసుకుంటే మంచిది, మన దైవానికి ఎలా పూజించుకుంటే మంచిది, మన దైవం మనకి ఏ యొక్క అనుగ్రహాన్ని ఇస్తాడనేసి మనకు తెలియజేసుకోవచ్చును. ఈ కాలంలో ప్రతి ఒక్కరు కూడా పూజల మీద ఇంట్రెస్ట్ అనేది తక్కువైపోయి గౌరమ్మం చేయడం కూడా రావట్లేదు చాలామందికి చెప్పాలంటే. కానీ భగవంతుడి సంకల్పం ఒకటే గుర్తుపెట్టాలి. పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం ఒకటే ఉంటే, దేవుడి అనుగ్రహం ఉంటే తప్పకుండా మన ఆరోగ్యం బాగుంటుంది, అనుకున్న వంటి పనులను కూడా విజయవంతం నెరవేరుతాయి. ఏ కార్యక్రమం చేసినా మొదట చేసేది గణపతి పూజ కాబట్టి ఆ యొక్క విఘ్నరాజుడిని దండం పెట్టుకొని సకల విఘ్నాలు తొలగించి మా ఆరోగ్యాన్ని అనుకున్న వంటి పనులన్నీ కూడా విజయవంతం కావాలి స్వామి అనేసి ప్రతి ఒక్కరు కూడా పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నారు. మనం ఒకటి తెలియజేసుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా మన హిందుత్వంలో అన్ని పూజా కార్యక్రమాలకి ముందలు ఉండేసి ప్రతి పూజా కార్యక్రమాన్ని ఇదే విధంగా విజయవంతం చేయగలరని మనం చేసుకుంటూ జై శ్రీరామ్, జై బోలో గణేష్ మహారాజ్కి, గణపతి బప్ప, హర హర మహాదేవ.
సో చూస్తున్నాం కదా, మరి మన పండుగలు, మన సంస్కృతి సాంప్రదాయాలు ఇంకా ఈ జనరేషన్ వాళ్ళకి తెలియకుండా ఉన్నాయంటే ఆశ్చర్యపడాల్సిందే సార్. మరి ఈ యూత్ ఆధ్వర్యంలో మరి చాలా మంది యువత అయితే చాలా కష్టపడి ఇక్కడ ఇంత భారీ గణనాథుని నెలకొల్పడమే కాదు, ఇది నవరాత్రులు మెయింటైన్ చేయాలన్నా కూడా చాలా పేషెన్స్ ఉండాలి అండ్ వాళ్ళకు ఒక కృషి ఉంటుంది. సో మరి వాళ్ళు ఎలాంటి ప్రోగ్రామ్స్ ఇక్కడ కండక్ట్ చేస్తున్నారు అని అడిగి తెలుసుకుందాం.
మరి ఇంతకు ముందులా కాకుండా ఇప్పుడు ప్రతి ప్రోగ్రాంలో మేము సైతం అంటున్నారు మహిళలు. సో మరి ఈరోజు ఇక్కడ జరిగినటువంటి కార్యక్రమం పూజా కార్యక్రమంతో పాటు ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేస్తారట. ముఖ్యంగా మహిళలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారట. మరి ఎలాంటి ప్రోగ్రామ్స్ చేస్తారో చూద్దాం. అమ్మ నమస్తే, welcome to Satya news.
నమస్తే అండి.
మీ పేరు?
సునీత అండి.
సునీత గారు, మీ గణనాథుడు అయితే ఇలా చూడాల్సి వస్తుంది, చాలా పెద్ద గణపతిని ఇక్కడ పెట్టేశారు.
అవునండి.
సో దాంతో పాటు మహిళలకి ఇక్కడ ఎలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తారు?
అవునండి. ఇక్కడ ప్రతిసారి మహిళలకి చాలా ఆటల పోటీలు, ముగ్గుల పోటీలు, అలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఇలాంటివి చాలా జరుపుతుంటారు. పోయినసారి కాక అంతకుముందుసారి మాకు ముగ్గులో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. కుర్చీ ఆటల్లో కూడా ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. కానీ చాలా బాగా చేస్తారు ఇక్కడ. అంతకుముందు కొంచెం మామూలుగానే ఉండేది, కానీ ఇప్పుడు 2-3 సంవత్సరాల నుండి చాలా ఘనంగా చేస్తున్నారు ఇక్కడ.
ఇది
నల్గొండలోనే ఈ గణేష్ చాలా పెద్దదని నేను అనుకుంటున్నాను. చాలా చూడడానికి కూడా చాలా పెద్దగా, అసలు అందరూ వచ్చి చూసిపోతున్నారు చాలా ఆశ్చర్యంగాను. చాలా బాగుంది. మా కాలనీలో అందరూ మంచిగా సామూహికంగా కలిసి మహిళలందరూ కలిసి ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటారు. అన్నదానం అప్పుడు వంటలు కూడా కలిసి చేస్తారు మంచిగా మహిళలందరూ. ఈరోజు శుక్రవారం సందర్భంగా కుంకుమ పూజ చేసుకున్నాము. మహాలక్ష్మి అనుగ్రహం, వినాయకుని అనుగ్రహం కోసము చాలా మంచిగా సంతోషంగా అనిపిస్తుంది. అందరం ఒకచోట కలిసి ఇలాంటి సందర్భంలోనే అందరూ ఒకచోట కలిసి ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
మీరు రండి. సో ఇక్కడ చూస్తున్నాము మహిళలైతే, మహిళలనే కాదు చిన్న పిల్లల దగ్గర నుంచి చాలా పెద్ద వాళ్ళు కూడా చాలా ఓపిక్గా పూజ స్టార్ట్ అయినప్పటి నుండి పాల్గొన్నారట. సో వాళ్ళని అడిగి పూజలు ఎలా నిర్వహిస్తున్నారో తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే అమ్మ. మా పిల్లలు సువర్ణ
అమ్మ మీ పేరు? సువర్ణ గారు, ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి వినాయక చవితి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
12 సంవత్సరాలు అయింది తల్లి. ఇప్పుడు 12 సంవత్సరాలు నిండుకున్నాయి. ప్రతి సంవత్సరం పిల్లలు ఆగకుండా ఆ సంవత్సరం ఈ నెల వచ్చిందంటే వాళ్ళకి ఆగదిగా, ఎంత తొందర అంటే అంత తొందర ఉంటుంది. అన్ని రకాలుగా తెచ్చుకుంటుంటారు. ఇక పూజ చేయాలనేది నేను ఆడికి అంట వాళ్ళతోటి, పెద్ద వినాయకుడు వద్దు నాన్న చిన్నది తెచ్చుకోర్రా అని చెప్తా. లేదు వాళ్ళు ఒక్కొక్క సంవత్సరం ఇంకొక ఫీటు ఇంకొక ఫీటు వాళ్ళు
ప్రతి సంవత్సరం పెరగాలి.
పెరిగిండ్రు వాళ్ళు. ఇక వాళ్ళు తగ్గట్లేరు. పోయిన సంవత్సరం కూడా నేను కోపం చేసిన, ఎందుకంటే వద్దు నాన్న ఇంత పెద్దది తెచ్చుకుంటే కష్టం అవుతుందిరా అంటే, ఏం కాదు మేము చేయగలుగుతాం అమ్మమ్మ, మాకు శక్తి ఉంది మేము చేయగలుగుతాం అన్నారు. ఇక వాళ్ళకి వదిలేసినాం మేము. ఇక వాళ్ళు చేసుకుంటా అన్న అభిప్రాయం వాళ్ళలో వచ్చినప్పుడు మనం ఏం చేయలేం కదా. ఇక మేము ఏమైనా వాళ్ళకు సహకారం ఉంటాం అంతే, సహకారం ఉండి మేము చేస్తాం.
మరి మీ నుండి సహకారం. ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పుడు ఇంతకుముందు పంతులు గారు ఒక మాట అన్నారు, కుంకుమ పూజలో గౌరమ్మను ఎలా చేసుకోవాలో కూడా ఇప్పుడు వాళ్ళకి తెలియట్లేదు అనేసి.
ఇప్పటి పిల్లలకు తెలియట్లేరు, మరి ఇప్పటి జనరేషన్కు తెలియట్లేదు కదమ్మా.
మీరేం చెప్తారమ్మా మరి ఈ జనరేషన్ వాళ్ళకి?
మేము అందుకే పిల్లలకు చూపిస్తున్నాం, ఇట్లా చేసుకోండి, ఇట్లా పండగలు చేసుకుంటే చాలా బాగుంటుంది. మన తెలుగు సంప్రదాయము, మనం హిందువులం కాబట్టి చేసుకోవాల్సిందే కదా.
అవును,
మనం ముస్లిం కాదు, క్రిస్టియన్స్ కాదు.
క్రిస్టియన్.
మనం ఎంతసేపటికి మన గణపతిని కొలుసుకుంటేనే అన్నీ కలుగుతాయి మనకు. గణపతి కంటే మించిన భగవంతుడు ఇంకెవరు లేరు కదా. ఆయన తొలి పూజ వాడు, ఆయనకు చేసుకున్న తర్వాతనే అన్ని పండగలు వస్తాయి. అందుకని పిల్లలకు మేము చెప్పుకుంటున్నాం.
అమ్మ, ఇప్పుడు మీరు చూస్తే చాలా పెద్ద వాళ్ళలాగా ఉన్నారు దాదాపు, కానీ ఇంత ఓపికగా పూజలో పాల్గొన్నారు. ఎట్లా ఉందమ్మా ఇక్కడ పూజ?
పూజ బ్రహ్మాండంగా జరుగుతుందమ్మా. అందరం బాగా చేస్తుంటారు, అందరం వస్తాము. పూజ అయిందా కూర్చొని తీర్థ ప్రసాదం తీసుకుని వెళ్తామమ్మా.
మరి ఇక్కడ ఆడవాళ్ళకి ఆటల పోటీలు అవి పెడతారంట, మీరు పాల్గొంటారా?
డాన్స్ చేయాల్సిందమ్మా, డాన్స్ చేస్తామమ్మా.
చాలా సంతోషం అండి.
అమ్మ అక్కడ బొట్టు పెట్టేసుకొని నేను అక్షతలు వేస్తాను. బొట్టు పెట్టేసుకోండి. ఓం ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతే ఆయురారోగ్య అనుకూలతా ఫల సిద్ధిరస్తు వంశాభివృద్ధిరస్తు గోత్రాభివృద్ధిరస్తు మహాలక్ష్మీ గణపతి కృపా కటాక్ష ఫల సిద్ధ్యర్థం ఓం ఆయురారోగ్య సిద్ధిరస్తు. అందరూ చెప్పండి, దీర్ఘ సుమంగళి మాంగళ్య దేవత అనుగ్రహ ఫల సిద్ధిరస్తు.
మా గౌరమ్మని మేము తీసుకొని
అంతే అంతే అంతే. అందుకే చెప్పించిన మంత్రం చెప్పించిన, చింటి వస్తాడు, చింటి దగ్గర ఒక బస్తాలు బియ్యం పోసేయండి.
ఈ పూజా కార్యక్రమాలలో మహిళలు కూడా చాలా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మరి వారు ఎలాంటి పూజలు నిర్వహిస్తున్నారు, ఎంతసేపటి నుంచి ఈ పూజలో పాల్గొన్నారు, అసలు ఈ రోజు వీళ్ళు చేసినటువంటి పూజ ఏం పూజను వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే, welcome.
నమస్తే.
మీ పేరు?
విజయ.
విజయ్ గారు, ఈ రోజు ఏంటి పూజ స్పెషల్?
ఈరోజు అమ్మవారికి కుంకుమ పూజ చేయించుకున్నాం, కుంకుమార్చన. ఈరోజు అమ్మవారికి కుంకుమార్చన చేయించుకున్నాం ఇక్కడ గణేష్ కాడ. చాలా మంచిగా జరిగింది పూజ విధానం.
సో అంటే ఎంతసేపటి నుంచి మీరు ఈ పూజలో పాల్గొన్నారు? పంతులు గారు మీకు అన్ని మన సాంప్రదాయాలు సంస్కృతికి సంబంధించి ప్రతిదీ క్లియర్ గా చెప్పారా మీకు?
అన్ని క్లియర్గా చెప్పారు పంతులు గారు. ముందే మాకు అనౌన్స్ చేశారు 6:30కని. మేము ఇంకా త్వరగానే వచ్చి మంచిగా పూజలు సంతోషంగా జరుపుకున్నాం.
ఎలా అనిపిస్తుందమ్మా ఈ గణనాథుడు ఇక్కడ ఇంత భారీ గణనాథుడిని పెట్టి మీ కాలనీ సమక్షంలో ఇంత పెద్ద పూజ నిర్వహించడం మీకు ఎలా అనిపిస్తుంది?
మేము ఇక్కడ చాలా సంతోషంగా ఉంది. 5 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ భారీ వినాయకుడిని చూస్తున్నాం. చాలా మంచిగా జరుగుతుంది. ఉత్సవాలు బాగా చేస్తారు ఇక్కడ కమిటీ సభ్యులు.
మరి మహిళలకు సంబంధించి ఏమైనా ఇక్కడ ప్రోగ్రామ్స్ పెడతారా?
మహిళలకు సంబంధించి ముగ్గుల పోటీ, ఇంకా చిన్న చిన్న గేమ్స్ పెడతారు. అన్ని ఎంకరేజ్మెంట్, కోలాటం ఇట్లా అన్నీ మంచిగా జరుగుతుంది ఇక్కడ.
ఓకే అండి, thank you. ఇక్కడ పూజా కార్యక్రమాలలో పాల్గొన్న వీరందరూ మరి ఎలా ఫీల్ అవుతున్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఎలా ఉందమ్మా ఇంత పెద్ద పూజా కార్యక్రమాల్లో మీరు పాల్గొంటున్నారు, మీకు ఎలా ఉంది?
చాలా సంతోషంగా ఉందండి. ఈ 12 సంవత్సరాల నుంచి పక్కనే అండి మా ఇల్లు. 12 సంవత్సరాల నుంచి ఇక్కడ అంగరంగ వైభవంగా పండగ చేసుకుంటాము. అంటే వినాయకుడు అంటే ఈ భారీ విగ్రహం పెట్టినంత మాత్రాన దేవుడు అదేదో కాదు. ఇక్కడ వినాయకుడి భక్తి భావం ఉంటుంది. ఇక్కడ వినాయకుడి దగ్గర పాల్గొన్న వాళ్ళకి ప్రతి వాళ్ళకి ఏదో ఒక మంచి జరుగుతుందని ఒక నమ్మకం ఉందన్నమాట. వినాయకుడు లడ్డు పాట పాడిన వాళ్ళకి కానీ, లేకపోతే విగ్రహాన్ని పెట్టిన దగ్గర నుంచి ప్రతి వాళ్ళు ఏదో ఒక రకమైన మేలును పొందుతున్నారండి. భక్తి భావం ముఖ్యం. ఎంత పెద్ద వినాయకుడిని పెట్టినమని కాదు, అది
చాలా బాగుందమ్మా మీ కాన్సెప్ట్ అయితే. మరి మా కోసం గణనాథుడికి సంబంధించిన పాట ఎవరైనా పాడగలుగుతారా?
రామా నీవు నేనని భేద బుద్ధి మాపి మాలో గ్రాన శుద్ధి నిరుపు మాపు రామా రామ సర్వమంగళ నామా సీత రామ రామ.
చాలా సంతోషం అమ్మా, అడగగానే మా కోసం పాట పాడారు.
వస్తాయి కాదమ్మా.
వెమక వెనక వేముల తోట కనక పండ్లు కాముని రూపులు మెత్తని గోగులు మేషక శంకులు వాగు నీళ్లు వనముల పత్రి నల్లని గుళ్ళో తెల్లని వెంకయ్యకు నాలుగు చేతుల నమస్కారమయ్యా పరమేశ్వర.
చాలా thanks అమ్మా. చూస్తున్నాం కదా, జనరల్గా వినాయకుడు మండపాలలో చూస్తే డీజే సాంగ్స్ లేదా సినిమా సాంగ్స్ పెడుతుంటారు. ఇక్కడ పెద్దవాళ్ళందరూ కూడా పండగ విశిష్టతను తెలియజేస్తూ చాలా సాంప్రదాయబద్ధంగా అయితే కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే జనరల్గా చూస్తే వినాయకుని మండపంలో గణపతులు మాత్రమే ఉంటారు. కానీ ఇక్కడ బాలగంగాధర్ తిలక్ మరియు ఛత్రపతి శివాజీ ఫొటోస్ కూడా పెట్టడం, వాళ్ళ యొక్క గొప్పతనాన్ని ఈ యొక్క జనరేషన్కి తెలియజేయడం అనేది నిజంగా ఒక కొత్తగా అనిపిస్తుంది. చాలా మంచి కాన్సెప్ట్ కూడా ఈ ఎల్లమ్మ గుడి యూత్ వాళ్ళైతే నిర్వహిస్తున్నారు. సో మరి ఆ గణనాథుని, ఆ లంబోదరుని ఆశీస్సులు ఇక్కడ ప్రజలందరికీ సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓవర్ టు స్టూడియో.
హారతి పక్కన పెట్టేసి దండం పెట్టేస్తూ నిలబడి అందరూ కూడా అమ్మా అందరూ ఒకసారి హారతి పక్కన దండం పెట్టుకుని అమ్మ లేవండి, అందరు లేవండి, ప్రసాదం ముద్దలు తీయండి అందరూ కూడా.
టైం ఉందండి?
టైం పడుతుంది అమ్మ.
ఈ భారీ గణనాథుని ఈ యూత్ ఆధ్వర్యంలోనే ఇక్కడ ప్రతి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వీళ్ళు ఇంతమంది కృషి వల్లే ఈ రోజు ఇక్కడ సక్సెస్ఫుల్గా ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు. సో ఎలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఇక్కడ చేస్తున్నారు? ముఖ్యంగా మహిళలు చూస్తే ఇక్కడ చాలా మంది అయితే కుంకుమ పూజలో పాల్గొన్నారు. మరి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వీళ్ళు ఎలా చూసుకుంటున్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. Sir, welcome to Satya news. ఇక్కడ ప్రోగ్రామ్స్ అయితే ఎలా నిర్వహిస్తున్నారు సార్?
ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి జై మాత అనే నినాదంతో మేము మొదలు పెడుతూ ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదంతో ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఇక ప్రతి ఒక్క వ్యక్తి కావచ్చు, చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ గణేశుని యొక్క నవరాత్రి ఉత్సవాలని ఎంతో విఘ్నతతోని చేస్తూ ఎంతో భక్తి శ్రద్ధలతోని పూజించుకుంటూ అందరూ బాగుండాలనేటటువంటి ఒకే నినాదంతో అందరూ ముందుకెళ్ళి ప్రతి ఒక్క విషయం కూడా సాంప్రదాయబద్ధంగా మనకున్నటువంటి దాంతోనే ముందుకొచ్చి ప్రతి ఒక్కరు చేసినటువంటి ఎంత కష్టమని కాకుండా ఇష్టంగా చేసేటటువంటి ప్రతి భక్తి శ్రద్ధలతోని దేవుణ్ణి నవరాత్రులు పూజించాలని సంకల్పించుకొని చేస్తున్నటువంటిది ఇప్పటి వరకు ప్రతి ఒక్కటి కూడా జరిగినది. ఇక్కడ ఉన్నటువంటి ఎల్లమ్మ గుడి యూత్ ఏదైతే ఉన్నదో వాళ్ళు చిన్నప్పటి నుండి, వాళ్ళు థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ చదువుతున్నప్పటి నుండి చిన్న పట్టుకోవడానికి కూడా ఓపిక లేని అక్కడి నుంచి తీసుకొచ్చి ఈరోజు 26, 27, 30 అడుగుల తీసుకొచ్చినందుకు ప్రతి ఒక్కరికి ఆశీర్వాదము, ఆ గణేశుని యొక్క ఆశీర్వాదం ఉంటుంది, ఎల్లమ్మ తల్లి యొక్క కృప ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి కుటుంబ సభ్యుల యొక్క ప్రతి ఒక్కరి ఆశీర్వాదం ఉండి వాళ్ళు అంచెలంచెలు ఎదగాలనే ఉద్దేశంతో ఈ నెలకొల్పి అందరూ బాగుండాలనే ఉద్దేశంతో నవరాత్రులు జరిపించి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you.
So మరి ఇలాంటి పూజలు అవి సహజం. ఇక్కడ మరి చూస్తే చాలా భారీ గణనాథుడు కనిపిస్తున్నాడు. సో ఎందుకు మీరు ఇంత పెద్ద గణనాథుడిని ఈసారి ఇక్కడ ప్రతిష్ఠించారు?
మేము ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు స్టార్ట్ చేసి ఇది 12వ సంవత్సరం అండి. చిన్న విఘ్నేశ్వర్ దగ్గర నుంచి మొదలుపెట్టి ఇవాళ నల్గొండలో ఎల్లమ్మగుడి యూత్ అంటే ఒక భారీ వినాయకుడిని పెడతారు అన్న ఇది మేము తీసుకొచ్చాం ఇక్కడికి. అండ్ నల్గొండలో వినాయకుడిని తీసుకొచ్చినప్పుడు ఆగమన్ కార్యక్రమం అని చెప్పి చేస్తాం. నల్గొండలో మొదటి విగ్రహం మేము నల్గొండకు తీసుకురావడం, అదే భారీగా మేము ఆగమన ఉత్సవం అనేది చేసాం. సో ఇదేంటి అంటే మేము కూడా ఒక కంకణం కట్టుకున్నాం, ఎల్లమ్మగుడి యూత్ వినాయకుడు అంటే నల్గొండలో నెంబర్ 1 వినాయకుడు లాగా రావాలి అన్న ఉద్దేశంతో మేము వినాయకుడిని పెట్టాం. ఆ తర్వాత ఇక్కడ కార్యక్రమాలు కూడా ఏదో పెద్ద వినాయకుడిని పెట్టాము, తర్వాత ఏదో మా 9 రోజుల తర్వాత మా నిమజ్జనం చేస్తాం అందరిలాగా కాకుండా ఇది జనాలు అందరిలోకి వెళ్ళాలి, కాలనీ వాసులందరికీ వెళ్ళాలి. ఓన్లీ శ్రీనగర్ కాలనీ కాదు, పక్క కాలనీ వాళ్ళని కూడా ఇన్వైట్ చేస్తున్నాము. ఇంతకుముందు పక్క కాలనీ వాళ్ళు రావాలి అంటే మా దగ్గర కూడా ఉంది కదా అనుకుంటున్నారు, కానీ వాళ్ళంతా వాళ్ళు స్వతహాగా మా వినాయకుడి దగ్గరకు వచ్చి ఇది ఇంకా దినదిన అభివృద్ధిగా చెంది ఇంకా నల్గొండలో ఎల్లమ్మగుడి యూత్ వినాయకుడు అంటే ఒక బ్రాండ్ మార్క్ లాగా పడిపోవాలి అని చెప్పి మేము వినాయకుడిని సైజ్ పెంచడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఇవాళ ఆడవాళ్ళకి మహిళలకు సంబంధించి లక్ష్మీ పూజ పెట్టించాం. తర్వాత ముందు రోజులలో పిల్లలు, చిన్న పిల్లలు కూడా మన దాంట్లో అసలు హిందువులు అంటే ఏంటిది, మనం ఏంది, మన దేవుళ్ళు అంటే ఏంటి, మన సంస్కృతి ఏంది, మన కల్చర్ ఏంటి అనేది వాళ్ళకు కూడా తెలియాలి. అసలు ఏ దేవుడికి ఎందుకు పూజ చేస్తాం, ఏ దేవుడు మనకి ఏ శక్తిని ఇస్తాడు అనేది కూడా వాళ్ళకి తెలియాలి. తెలియాలన్న ఉద్దేశంతో సరస్వతి పూజ కూడా పెట్టించాము. దీంట్లో భాగంగా మా కాలనీలో ఉన్న స్కూల్లో పిల్లల్ని తీసుకొచ్చి మేమే తీసుకొచ్చి వాళ్ళకి సరస్వతి పూజ చేయించి ఒక పెన్ను ఒక పుస్తకం వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి కంకణం కట్టుకొని ఈసారి భారీగా మేము ప్లాన్ చేస్తున్నాం. అదేవిధంగా మేము ఇక్కడ పెట్టుకుంటే ఒక్క వినాయకుడిని పెట్టుకోవడం కాకుండా మీరు ఇక్కడ చూసినట్టయితే శివాజీ మహారాజ్, బాలగంగాధర్ తిలక్ గారి ఫోటోలు కూడా పెట్టుకున్నాం. మనం బాలగంగాధర్ తిలక్ ఫోటో ఎందుకు పెట్టుకున్నాం అనేది కూడా పిల్లలకు తెలియాలి. ఎందుకు పెట్టుకున్నామంటే స్వతంత్ర యుద్ధం జరుగుతున్నప్పుడు జనాలను ఒక దగ్గర తీసుకురావాలన్న ఉద్దేశంతో అది తీసుకురావాలి అంటే జనాలు ఎవరు బయటికి రాలేకపోయారు. వీళ్ళకు ఒక ఉత్సవం లాంటిది పెడితే జనాలు అందరు పోగవుతారు, అక్కడ మనం స్వాతంత్రం గురించి అసలు ఎలా సాధించుకోవాలి, ఎలా సిద్ధించుకోవాలి అని చెప్పి ఇక్కడ ఒక మండపాన్ని స్వతంత్ర ఉద్యమ వేదికగా చేసుకొని మన గణేష్ మండపాలు స్టార్ట్ చేశారు. సో అది తెలియాలి. తర్వాత హిందూ ధర్మం కోసం పోరాడిండు, హిందూ ధర్మం కోసం ముస్లిం రాజులతో పోరాడి చేశాడు కాబట్టి శివాజీ మహారాజ్ ఫోటో కూడా పెట్టుకొని మేము అత్యంత వైభవంగా చేసుకుంటున్నాం. సో ఇది అనేది అందరికీ జనాలకి తెలియాలి, పిల్లలకు తెలియాలి, ఆ పిల్లల్ని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయాలి అన్న ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాలు మొదలు పెడుతున్నాము. దీనికి సహకరించిన అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఇంత ముందుకు పూజకి పిలవాలి అంటే ఇంటింటికి వెళ్ళి పిలవాల్సి వచ్చేది. ఇప్పుడు అలా కాకుండా స్వతహాగా సొంతంగా ఇంట్రెస్ట్ తోటి అందరికి వస్తున్న ఇక్కడ భక్తులందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా మేము పాంప్లెంట్స్ అనేది కొట్టించి డిస్ట్రిబ్యూట్ చేసి ఈరోజు ఈ పూజ కార్యక్రమం పెట్టుకుంటున్నాము అన్న విషయాన్ని వాట్సాప్ గ్రూప్లలో అన్నిట్లలో వాళ్ళకి చేస్తూ వాళ్ళకి దగ్గరికి వెళ్ళాలి, తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో ఎల్లమ్మగుడి యూత్ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ ఘనంగా సెలబ్రేట్ చేస్తున్నాము.
సూపర్ అండి. జనరల్గా చూస్తే
నిదగే నిదగేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమన్మహాగణపతి దేవత శ్రీమన్మహాలక్ష్మీ దేవత మహాకర్పూర మంగళ నీరాజన సమర్పయామి. హర హర మహాదేవ. జయ బలో గణేష్ మహారాజ్ కే జయ బలో గణేష్ మహారాజ్ కే.